Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి. ఎస్, మనం పల్నాడుకి వెళ్తే ఒకసారి పల్నాడులో సిచ్యువేషన్స్ కనుక్కుందాం. పోలింగ్ నాటి అల్లర్లు, అక్కడ జరిగినటువంటి హింసాత్మక ఘటనలు అయితే ఎవరు మరవలేదు. ఎస్, అవి మళ్ళీ రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా ఉండడానికి పల్నాడు జిల్లాలో కౌంటింగ్ కి పకడ్బందీ ఏర్పాట్లు చేశారు అధికారులు. అయితే మూడు వేల మంది పోలీసులతో పోలింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతను కూడా ఏర్పాటు చేశారు. ప్రతిసారి కన్నా ఈసారి భద్రతనైతే ఇంకా ఎక్కువ పెంచారని చెప్పాలి. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఐదు వందల యాభై ఏడు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ప్రత్యేకంగా వాటిపై నిఘా పెంచారు. అయితే అంతేకాకుండా సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక అధికారులను కూడా నియమించింది ఈసీ. పోలింగ్ నాటి అల్లర్లు, అక్కడ జరిగినటువంటి హింసాత్మక ఘటనలు పునరావృతం కాకుండా పల్నాడు జిల్లాలో కౌంటింగ్ అయితే పకడ్బందీ ఏర్పాట్లు చేశారు అధికారులు. అయితే మూడు వేల మంది పోలీసులతో పోలింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతను ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. అలాగే జిల్లా వ్యాప్తంగా ఐదు వందల యాభై ఏడు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి వాటిపై కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టారు. అంతేకాకుండా సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక అధికారులను కూడా నియమించింది ఈసీ. ఎస్, మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. ఎస్ నాగరాజు, పోలింగ్ నాటి అల్లర్లు, అక్కడ జరిగినటువంటి ఆందోళనలు ఇంకా ఎవరు మర్చిపోలేదు. రేపు ఏం జరుగుతుందా? నిజంగా ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే పల్నాడు అయితే ఇప్పుడు ఒక చర్చనీయ చర్చనీయాంశమైన ప్రాంతం అయిపోయింది. Because ఎందుకంటే మొన్న జరిగినటువంటి అల్లర్ల గురించి రేపటి రేపు ఏం జరుగుతుందనే ఆందోళన ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎలాంటి సెక్యూరిటీని పెంచారు?
అయితే పోలీసులు అయితే మాత్రం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను అయితే చేశారు. ముఖ్యంగా పల్నాడు జిల్లా అంతటా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ముఖ్య పట్టణాలన్నింటిలో కూడా పోలీస్ కవాత్ అయితే పూర్తయింది. అదేవిధంగా నర్సరావుపేట అంటే పల్నాడు జిల్లా ముఖ్య కేంద్రం, పల్నాడు జిల్లా కేంద్రం కూడా ఉన్న నర్సరావుపేటలో మాత్రం ఇప్పటికే షాపులన్నింటినీ కూడా మూసివేయిస్తున్నారు. రేపు కూడా షాపులను తీయవద్దని చెప్పేసి పోలీసులు ఆంక్షలు విధించిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఒక నిర్మానుష్య వాతావరణం అయితే నర్సరావుపేటలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నర్సరావుపేటకి అత్యంత సమీపంలో ఉన్న జేఎన్టీ కాలేజీలోనే రేపు కౌంటింగ్ జరగనుంది. కౌంటింగ్ కేంద్రం అక్కడ ఉంది కాబట్టి కౌంటింగ్ కేంద్రం చుట్టూ కూడా నో ఫ్లై జోన్గా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఎవరు కూడా డ్రోన్లు ఎగరవద్దని చెప్పారు. అదేవిధంగా నూట యాభై ఐదు సీసీ కెమెరాలను కూడా ఈ కేంద్రం చుట్టూ, జేఎన్టీ కాలేజ్ చుట్టూ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు భద్రతను కూడా పర్యవేక్షిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం జిల్లా కలెక్టర్ కూడా ఆ కౌంటింగ్ సెంటర్లోకి వెళ్ళి ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా జేఎన్టీ కాలేజీకి అత్యంత సమీపంలోనే గుంటూరు కర్నూలు హైవే ఉంది కాబట్టి ఈ కర్నూలు గుంటూరు హైవే మీద కూడా ఎటువంటి వాహనాలు తిరగకుండా కూడా రేపు ట్రాఫిక్ కూడా ఆంక్షలు విధించారు. కొన్ని డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యవసరమైన వాహనాలు మాత్రమే ఈ రోడ్డు గుండా ఇక్కడ నడిపేందుకు కూడా అవకాశం కల్పిస్తా ఉన్నారు. మరొక వైపు ముఖ్యంగా మాచర్ల, గురిజాల లాంటి అత్యంత సెన్సిటివ్ ప్రాంతాలను కూడా గుర్తించారు. ఆ సెన్సిటివ్ ప్రాంతాలతో పాటు ఆయా గ్రామాల్లోకి ఎక్కడైతే గతంలో అల్లర్లు జరిగాయో, మరొక వైపు అల్లర్లు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందో వాటన్ని చోట్ల కూడా ప్రత్యేకంగా బలగాలను మోహరించారు. ఇప్పటికే పోలీసులంతా కూడా ఆయా గ్రామాలకు చేరుకున్నారు. ఒకవైపు నుంచి గ్రామాల పరిస్థితిని ఎప్పటికప్పుడు జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్లో ఉన్న ఎస్పీ మల్లికా గార్గ్ కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. అదేవిధంగా డిఎస్పీలను ఇచ్చారు. వీరితో పాటు ఎస్పీతో పాటు అడిషనల్ ఎస్పీస్, డిఎస్పీలు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఇద్దరు పోలీస్ అధికారులను కూడా పల్నాడు జిల్లాకి ఈసీ కేటాయించడం జరిగింది.
ఎస్ నాగరాజు, కొన్ని ప్రాంతాల్లో ఎస్ ముఖ్యంగా మాట్లాడుకుంటే పల్నాడు దగ్గరలో ఉన్నటువంటి కారంపూడి అవ్వచ్చు, తదితర ప్రాంతాల్లో పోలీసులు అనుమానితుల ఇళ్లలో ఇప్పటికే తనిఖీలు నిర్వహించారు.
కాబట్టి శ్రీకాంత్ లాంటి నేత అధికారులు కూడా అక్కడికి వచ్చి ఎప్పటికప్పుడు
అందులో భాగంగా ఈ తనిఖీల్లో భాగంగా కొంతమంది ఇళ్లలో కొన్ని ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఎంతవరకు ఎన్ని వేల సంఖ్యలో ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ తనిఖీలు అయితే మనకి పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి కూడా తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. కార్డన్ సెర్చ్లు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా ఎక్కడైతే అల్లర్లు జరిగి తిరిగి మరలా అల్లర్లు జరిగే అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందో ఆయా గ్రామాల్లో ప్రత్యేకంగా సోదాలు అయితే నిర్వహించారు. ఈ సోదాల్లో ప్రధానంగా బయటపడిన ఆయుధాల్లో మాత్రం ఈసారి చెప్పుకోదగ్గవి పెట్రోల్ బాంబులు. గతంలో ఎప్పుడూ కూడా పల్నాడు జిల్లాలో పెట్రోల్ బాంబులు లేవు. కానీ ఈ ఎన్నికలు జరిగిన రోజు తంగడి గ్రామంలో కూడా పెట్రోల్ ప్రయోగించుకున్నారు ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు. ఆ తర్వాత కూడా పెట్రోల్ బాంబులు అడపాదడపా బయటపడుతూనే ఉన్నాయి. మనం రీసెంట్గా కూడా చూసుకున్నట్టయితే నిన్న రాజుపాలెం మండలం బ్రాహ్మణపల్లిలో కూడా దాదాపు పదిహేను పెట్రోల్ బాంబులు ఒక సీసాలకు తయారు చేసి వాటిలో పెట్రోల్ నింపి బాంబులుగా తయారు చేసుకుని వాటిని ప్రయోగించుకునేందుకు కూడా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నట్లు పోలీసులకు ఎప్పటికప్పుడు సమాచారం ఉంటుంది. కాబట్టి ఆయా గ్రామాల్లో ఇప్పటికే పలు సోదాలు అయితే నిర్వహించారు. ఈ పెట్రోల్ బాంబులన్నింటిని కూడా సీజ్ చేస్తున్నారు. మరొక వైపు నాటు బాంబులు కూడా కొన్ని చోట్ల మనకి పిన్నెల్లి లాంటి గ్రామాల్లో నాటు బాంబులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Right
అదేవిధంగా కొన్ని మారణాయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అయితే కార్డన్ సెర్చ్ కొనసాగిస్తా ఉన్నారు. పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. కౌంటింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు తగిన జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పి మల్లికార్జున గారికి ఇప్పటికే ప్రకటించడం జరిగింది.
right thank you Nagaraju.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.